యాదాద్రి జిల్లా కలెక్టర్ హనుమంతరావు అనతి కాలంలోనే జిల్లా పాలనాధికారిగా తనదైన ముద్రను వేసుకున్నారు. నిత్యం పర్యటనలతో యంత్రాంగాన్ని హల్చల్ చేస్తుంటారు. విద్య ద్వారానే సమాజాభివృద్ధి సాధ్యమని నమ్మిన ఆయన ప్రభుత్వ పాఠశాలల్లో మెరుగైన విద్యను అందించేందుకు ప్రత్యేక ప్రణాళికలు కూడా రూపొందిస్తుంటారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునే విద్యార్థులను ప్రోత్సహించేందుకు వారికి రకరకాల ఆఫర్లను ప్రకటిస్తుంటారు. పదో తరగతి విద్యార్థులు మంచి ఫలితాలు సాధించాలన్న ఉద్దేశంతో ఆయన జిల్లాలో ప్రత్యేక కార్యక్రమాలు చేపడుతున్నారు. ఈ క్రమంలోనే టెన్త్ ఫలితాల్లో ఉత్తమ ఫలితాలు సాధించే విద్యార్థులకు ఆయన బంపర్ ఆఫర్ ప్రకటించారు. పదో తరగతి పరీక్షల్లో మంచి మార్కులు సాధించిన డెబ్బై మంది విద్యార్థులకు ఉచితంగా సైకిళ్లు అందజేస్తామని కలెక్టర్ తెలిపారు. కలెక్టరేట్లో సిద్ధంగా ఉంచిన సైకిళ్లను ఆయన పరిశీలించారు. యాదాద్రి జిల్లాలోని నూట తొంభై రెండు ప్రభుత్వ పాఠశాలల్లో ఆరు వేల డెబ్బై నాలుగు మంది విద్యార్థులు పదో తరగతి చదువుతున్నారు. ఇప్పటికే పరీక్షల సన్నద్ధత కోసం తలుపు తట్టు అనే వినూత్న కార్యక్రమాన్ని ఆయన చేపట్టారు. తాజాగా టెన్త్లో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు సైకిల్ ఇస్తానని బంపర్ ఆఫర్ ప్రకటించారు. కష్టపడి చదివి మంచి మార్కులు సాధించాలని ఆయన విద్యార్థులకు సూచించారు. అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు సైకిళ్లు ఇవ్వటంతో పాటు వారి తల్లిదండ్రులను సన్మానిస్తామని చెప్పారు.